కేవలం meesho యాప్ని యూజ్ చేసి క్రియేటర్స్ చాలామంది చాలా విధాలుగా money ఎర్న్ చేసుకుంటున్నారు. యూట్యూబ్ అలాగే ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ ఇలాంటి అకౌంట్స్ లేవు, ఫాలోవర్స్ లేరు అన్న వాళ్ళు కూడా ఈ meesho అకౌంట్ని అయితే యూజ్ చేసి రీసెల్లింగ్ చేస్తూ అయితే money అయితే ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే మనకి meesho క్రియేటర్ క్లబ్ అని ఉంది, దాంట్లో కూడా మనం జాయిన్ అయ్యి అకౌంట్ని అయితే క్రియేట్ చేసుకోవచ్చు. అదైతే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఫస్ట్ అయితే ఈ meesho యాప్ నుంచి రీసెల్లింగ్ చేస్తూ మనం money అయితే ఎలా ఎర్న్ చేసుకోవాలనేది చెప్తాను, ఒకసారి చూడండి. ఫస్ట్ meesho యాప్ని అయితే ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అప్డేట్లో లేకపోతే అప్డేట్ అయితే చేసుకోండి. ఇంకా ఇంటర్ఫేస్ అయితే ఇలా వస్తుంది కదా, ఇంకా స్క్రోల్ చేస్తుంటే ప్రొడక్ట్స్ అనేవి ఇలా వస్తాయి. మెన్ అయితే మెన్, ఉమెన్ అయితే ఉమెన్, అలాగే యాక్సెసరీస్ చాలా విధాలుగా చాలా ప్రొడక్ట్స్ అనేవి ఇందులో ఉన్నాయి. ఇప్పుడు మనం ఇది అయితే ఒక ప్రొడక్ట్ని అయితే సెలెక్ట్ చేసుకొని ఇక్కడ చూడండి, సెలెక్ట్ చేసుకున్న తర్వాత వాట్సప్, meesho అలా వచ్చినాయి కదా. మనకి ఇప్పుడు యూట్యూబ్ ఇలాంటివి లేని వాళ్ళు మనం వాట్సాప్లో అయితే స్టోరీస్ స్టేటస్ పెట్టుకొని అయితే సెల్లింగ్ అయితే చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ కేటగిరీస్ కూడా ఉన్నాయి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ సెలెక్ట్ చేస్తున్నాను కుర్తీస్ అని ఉంది కదా, కుర్తీస్, లెహెంగాస్, శారీస్ అని అది సెలెక్ట్ చేశాను. నెక్స్ట్ ఆల్ కుర్తీస్ మీద సెలెక్ట్ చేస్తే చూడండి, ఉమెన్స్కి సంబంధించిన ఆల్ టైప్స్ ఆఫ్ కుర్తీస్ అయితే ఇక్కడ వచ్చినాయి. నెక్స్ట్ ఇక్కడ నేను టూ ఎయిటీన్ రూపీస్ అయితే ఒక కుర్తీ ఉంది, అది సెలెక్ట్ చేశాను. ఇంకా సైజ్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి అడ్రస్ అయితే అడుగుతుంది. అడ్రస్ అయితే అక్కడ ఇచ్చేసి కంటిన్యూ మీద ప్రెస్ చేసుకోవాలి. ఇలా కంటిన్యూ మీద ప్రెస్ చేసిన తర్వాత క్యాష్ ఆన్ డెలివరీ, అలాగే పే ఆన్లైన్ అలా చూపిస్తుంది కదా. పే ఆన్లైన్ కింద రీసెల్లింగ్ the order అని ఉంది. మనం రీసేల్ చేస్తాం కాబట్టి రీసెల్లింగ్ the ఆర్డర్ని ప్రెస్ చేయాలి ఒకసారి. ఇలా రీసెల్లింగ్ the ఆర్డర్ని ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మనకి రీసెల్లింగ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఎస్ are no వచ్చినాయి కదా, ఎస్ మీద క్లిక్ చేసుకుంటే మనమైతే ప్రైస్ ఇక్కడ మార్జిన్ అయితే యాడ్, టోటల్ ప్రైస్ అయితే కుర్తీది టూ ఫార్టీ త్రీ ఉంది. మనం దానికి మార్జిన్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మార్జిన్ అయితే యాడ్ చేస్తున్నాను. మనకు నచ్చినంత అయితే money అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మార్జిన్ యాడ్ చేశాను. ఇలా మార్జిన్ యాడ్ చేసిన తర్వాత కంటిన్యూ మీద ప్రెస్ చేయాలి. ఇలా కంటిన్యూ మీద ప్రెస్ చేసి నెక్స్ట్ మనం నెక్స్ట్ మనం ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి కదా, cash on delivery, online payment అని ఆ రెండు చూపిస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ మీద క్లిక్ చేసుకుని నెక్స్ట్ ప్లేస్ the order అయితే క్లిక్ చేయాలి. ఇక్కడ క్యాష్ ఆన్ డెలివరీ సెలెక్ట్ చేసుకోండి, ఆన్లైన్ పేమెంట్ అయితే వద్దు. క్యాష్ ఆన్ డెలివరీ సెలెక్ట్ చేసుకొని ప్లేస్ ఆర్డర్ క్లిక్ చేసినట్లయితే ఆర్డర్ అయితే ప్లేస్ అయిపోతుంది. ఈ ప్రోడక్ట్ అనేది ఆర్డర్ ప్లేస్డ్ అయిపోయిన తర్వాత మన దగ్గర ఎవరైతే బై చేస్తారో వాళ్ళ అడ్రస్కే వెళ్తుంది. వాళ్ళకి వెళ్ళిపోయిన తర్వాత డే ప్రోడక్ట్ డెలివరీ అయిన తర్వాత వాళ్ళు money ఇస్తారు కదా, మనీలోంచి డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్కి meesho అయితే money వేసేస్తుంది. మనం మార్జిన్ ఎంత అయితే యాడ్ చేసుకున్నామో ఆ మార్జిన్ అమౌంట్ మొత్తం మీ అకౌంట్కి అయితే వేసేస్తుంది. ఇందులో మనం meeshoలో మన అకౌంట్ని అయితే యాడ్ చేసి ఉంటాం కదా ముందు, ఆ అకౌంట్కి అయితే మార్జిన్ మనీ వేసేస్తుంది. అకౌంట్ ఎలా క్రియేట్ చేయాలో కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇది వాళ్ళ వీడియో. Thank you.